Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రండి అని ప్రతి భక్తులకి కూడా అనేక మైకులు పెట్టి కింద నుంచి పైదాకా చెప్తూ ఉంటారు. అలాగే మా మీడియా ఛానల్స్ కూడా చాలాసార్లు చెప్తూనే వచ్చాయి ఇప్పటివరకు కూడా. అక్కడికి కేవలం భక్తి భావంతో వెళ్ళండి, కేవలం స్వామివారి దర్శనాని కోసం వెళ్ళండి, ప్రశాంతత కోసం వెళ్ళండి, సర్వమానవ సౌభ్రాతత్వం కోసం వెళ్ళండి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మొత్తుకుంటే రాజకీయ నాయకులకి మాత్రం బుద్ధి జ్ఞానం అనేది లేకుండా, ఏ పార్టీ అని కూడా నేను విమర్శించనండి, అన్ని పార్టీల వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడడం ఒక పరిపాటి అయిపోయింది. సో దీని మీద గతంలో ఉన్నటువంటి మేనేజ్మెంట్ అంటే ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో ఎవరు రాజకీయాలు మాట్లాడినా కూడా అక్కడ ఒప్పుకునేది లేదు అని ఏం చెప్పలేదు. మీ ఇష్టం, మీరు రాజకీయాలు చేసుకుంటారా, అక్కడ రీల్సే చేసుకుంటారా, లేదంటే అన్యమత ప్రచారమే చేసుకుంటారా, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నట్టుగా విచ్చలవిడిగా వదిలేసింది, పూర్తిగా భ్రష్టు పట్టించింది. ఆ తర్వాత అక్కడే ఉండి ఎటువంటి భాషలో మాట్లాడారు కొడాలి నాని అనేది కూడా మనం చూసాం. అలాగే పేర్ని నాని కావచ్చు, లేదంటే వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, రోజా కావచ్చు, మిగతా వాళ్ళు ఎంతమంది అక్కడ తిరుమల దేవస్థానం బయటకు వచ్చి రాజకీయాలు ఏ విధంగా మాట్లాడారు, ఎటువంటి జుగుప్సాకరమైనటువంటి భాషను వాళ్ళు ఆనాడు యూజ్ చేశారనేది చూసాం. సో బిఆర్ నాయుడు దీనికి సంబంధించి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి కొండ మీద రాజకీయాలు మాట్లాడుతూ వస్తున్న వాళ్ళని కట్టడి చేయడం కోసం చాలా కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అప్పటి నుంచి కొండ మీద రాజకీయాలు మాట్లాడితే కేసులు పెడతామని చెప్పి బహిరంగంగానే హెచ్చరిక జారీ చేశారు. అలాగే ఉత్తర్వులు కూడా ఇచ్చారు, కొండ మీద రాజకీయాలు మాట్లాడడం నిషిద్ధం అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అలాగే రీల్స్ చేసే వాళ్ళకు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అయితే రీల్స్ చేయడం అన్నదాని దగ్గరికి వచ్చేసరికి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఏంటంటే దువ్వాడ శ్రీనివాస్ వాళ్ళు వెళ్ళి చేసినటువంటి ఆ రీల్స్ వాటిని చూసిన తర్వాత ఆ డెసిషన్ తీసుకుంటే, ఇక్కడికి వచ్చేసరికి కొంతమంది స్వామివారి సన్నిధిలో ఆ పక్కన దొరికిన చోట వాళ్ళ భరతనాట్యం చేసేవాళ్ళు కానీ, లేదంటే పాటలు పాడేవాళ్ళు, సంగీతకారులు కానీ, ఒక్క రాగం అక్కడ పాడితే బాగుండు, ఒక భంగిమ అక్కడ నటిస్తే బాగుండు అని చెప్పి దాంతో వాళ్ళు చేసింది భక్తి పారవశ్యంతో ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ కోరిక అక్కడ చిరకాలం చేసేది చేసుకోలేకపోతున్నారంటే దానికి రిలాక్సేషన్ ఇవ్వడానికి ఆలోచన చేస్తున్నారు. అయితే రాజకీయాల మీద మాత్రం కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే నిన్న తిరుమల దర్శనానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, విజిలెన్స్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం. సో ఏపీపీఆర్ యాక్ట్ 1994, అలాగే ఎండోమెంట్ యాక్ట్ 1984, బిఎన్ఎస్ సెక్షన్ 223 కింద కేసు నమోదు చేశారు. తిరుమల కొండ మీద ఎటువంటి రాజకీయ ప్రసంగాలు లేదా విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయకూడదు అని తిరుమల పవిత్రతను కాపాడేందుకు టీటీడీ పాలక మండలి గతంలో 18వ తేదీన ఒక తీర్మానం చేసింది, నవంబర్ 18న. దాని ప్రకారమే ఈ కేసు అనేది నమోదు చేశారు. అలాగే రవీంద్రనాథ్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అక్కడ స్పష్టంగా ఈ నిబంధనలకి విరుద్ధంగా ఉన్నాయి, నిబంధనలు స్పష్టంగా ఉల్లంఘిస్తున్నాయని చెప్పి విజిలెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని అధికారి దామోదర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అధికారికంగా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా జగన్ మేనమామ మీద కేసు అనేది నమోదయ్యింది.
సో వీళ్ళొక్కళ్ళకే కాదు, మొత్తం అందరికీ కూడా. అంతకుముందు సిపిఐ నారాయణ కూడా మాట్లాడారు. కాకపోతే అక్కడ ఆలయానికి సంబంధించి నేను ఏదో మా వాళ్ళ పెళ్లి గురించి వచ్చాను, పెళ్లి గురించి వచ్చి ఇంకా దర్శనం చేసుకోలేదు, ఇలా వెళ్ళకూడదు కదా, సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళాలన్నారు. అదే మూమెంట్లో రోజా కూడా అక్కడికి వెళ్ళారు. అలాగే ధర్మస్థల ఆలయం మీద చేసినటువంటి ఆరోపణలు, సరే అక్కడ ఆలయాల పరిస్థితి మీద ఆయన మాట్లాడారన్న దాంట్లో కాస్త పరిగణలోకి తీసుకొచ్చేమని, మన దగ్గర టీటీడీ అనేది అత్యుత్తమంగా పనిచేస్తోంది అంటూనే మిగతా దేవాలయాల సంగతి మాట్లాడుతూ ధర్మస్థలంలో ఇలా జరిగింది కదా అని చెప్పి మాట్లాడారు. ధర్మస్థలది అక్కడ అప్రస్తుతం, మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఆయనకి మాత్రం చెప్పారు, ఇండైరెక్ట్గానే చెప్పారు, దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు కూడా ఇక్కడ చెయ్యొద్దు అని చెప్పి నారాయణ గారికి సంబంధించి. మిగతా రాజకీయ నాయకులందరికీ కూడా చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్. అలాగే ప్రతి 10 రోజులకి వెళ్ళేటువంటి వాళ్ళకి ఏ విధంగా దర్శనాలు అవుతున్నాయన్న దాని మీద మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, అది కూడా ప్రక్షాళన చేయాలి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మేనమామ Ravindranath Reddy మీద కేసు అయితే నమోదైంది. మరి పోలీసులు విచారణ చేస్తారా, Ravindranath Reddy బయటకు వచ్చి ఇంకెప్పుడు మాట్లాడనని క్షమాపణ చెప్తారా అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.